హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసి క్యాబేజ్ మంచూరియా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి క్యాబేజీ ముక్కలు అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక బౌల్ మైదా అయితే నేను వేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక బౌల్తో హాఫ్ బౌల్ అయితే నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కొంతమంది అడగొచ్చు, అక్క బియ్యపిండి యూజ్ చేయొచ్చా? బియ్యపిండి యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే మంచూరియా అనేది గట్టిగా అయిపోతున్నాను ఫ్రెండ్స్. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల అంటే మంచూరియా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఒక స్పూన్ నేను సాల్ట్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను, సాల్ట్ అంతా కలిసేలాగా. తర్వాత వాటర్ అయితే పోసేసుకొని పిండిని అయితే నేను ఒక ముద్దలాగా అయితే కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముద్దలాగా అయితే కలిపేసుకుంటున్నాను. పిండిని ఇలా ముద్దలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని మనము ఒక టమాటా అనేది తీసుకొని టమాటాను పేస్ట్ అయితే ఒక టమాటా అయితే కట్ చేసి మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పేస్ట్ చేసేసుకున్న టమాటా పేస్ట్ అయితే మిక్సీ చేసుకున్న టమాటా పేస్ట్ అయితే పక్కన అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి అందులో మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి క్యాబేజీ బాల్స్ని అయితే నూనెలో వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి మీరు ఇక్కడ నేను ఈ మంచూరియాలో ఎలాంటి కలర్స్ కానీ యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఎలాంటి కలర్స్ కానీ ఎలాంటి సాసులు కానీ యూజ్ చేయట్లేదు. అన్నీ మనకి ఇంట్లో దొరికేటువంటి వస్తువులతోనే నేను ఇక్కడ మంచూరియా అనేది తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్యాబేజీ బాల్స్ని అయితే నూనెలో వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసిన క్యాబేజ్ మంచూరియాని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మిగిలిన పిండి మొత్తం కూడా ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలాంటి ఫుడ్ కలర్స్ నేనైతే యూజ్ చేయట్లేదండి. మొత్తం హోమ్లోనే దొరికేటువంటి వస్తువులతోటే నేను ఇక్కడ మంచూరియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే తాలింపులు అయితే వేసేసి ఇలా దొరగా వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక చిటికెడంత జీలకర్ర అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను టేస్ట్ కోసం అయితే. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. జీలకర్ర అయితే వేసేసుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకు మంచూరియాలో వచ్చేసి వెల్లుల్లి పచ్చిమిర్చి అయితే ఉండడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసేసుకున్న టమాటా గుజ్జునైతే తాలింపులో వేసేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకు టమాటాలో ఉన్న నీరు మొత్తం ఇంకేదాకా, నీరంతా ఇంకేదాకా అయితే మనం వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపునైతే ఇలా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత నీరంతా ఇంకిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి క్యాబేజీ బాల్స్ని అయితే మనం ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా రెడీ చేసుకున్నటువంటి బాల్స్ని అయితే బాండీలు వేసుకొని మొత్తం వీటిని తిప్పిన తర్వాత ప్లేట్లకు అయితే సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక నిమ్మకాయ అయితే పిండుకున్న, నిమ్మకాయ పిండుకోవడం వల్ల బాగా మంచి టేస్ట్, పుల్ల పుల్లగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, తర్వాత చాప్ చేసుకున్నటువంటి కరివేపాకును అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా రెడీ చేసుకున్నారంటే మనం ఇంట్లో చేసుకున్న మంచూరియా.